Welcome to Sriyanshtechintelugu. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు మనకు మన ఫ్రెండ్స్ ఎవరైనా వాట్సాప్లో మనకు మొబైల్ నెంబర్ పంపితే దాన్ని మనము మన ఈమెయిల్లో అంటే Gmailలో అయితే మనకు సేవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉండదు. మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ WhatsApp ఓపెన్ చేస్తాను. చేస్తే ఇక్కడ నాకు రాజన్న తాత డీటీ అని ఉంది, సారీ. అయితే ఇక్కడ ఈ యొక్క మొబైల్ నెంబర్ మనము మన Gmailలో సేవ్ చేసుకున్నప్పుడు యాడ్ టు కాంటాక్ట్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మనకు అండ్ ఏం ఆప్షన్ లేదు, ఓన్లీ నేమ్ ఉంది, లాస్ట్ నేమ్ ఉంది, ఇక్కడ కంట్రీ కోడ్, మళ్ళీ ఫోన్ నెంబరు. అండ్ ఇక్కడ మనకు ఫోన్ నెంబర్ ఉన్నప్పటికీ కూడా దీంట్లో నెంబర్ లేదు. ఇలా మనం సేవ్ చేసుకోవడానికి అయితే ఆప్షన్ అయితే ఉండదు. మనం ఇప్పుడు అయితే అంటే ఇక్కడ సేవ్ చేసుకోవచ్చు, కాకపోతే సిమ్ కార్డులో కానీ మొబైల్లో కానీ సేవ్ అయిపోతుంది. మనకి ఇక్కడ మెయిల్ అయితే సేవ్ కాదు. దానికోసం మనము ఎలా మెయిల్లో సేవ్ చేసుకోవాలంటే మీకు చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాక్ రండి. బ్యాక్ వచ్చేసి ఇక్కడ శ్రీధర్ లైన్ అని చెప్పింది కదా, దీనిపై క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే చూడండి ఇక్కడ ఇది ఇక్కడ నెంబర్ అయితే మీరు నోట్ చేసుకోండి. ఫస్ట్ నోట్ ఇక్కడ యాడ్ టు కాంటాక్ట్ పైన మళ్ళీ క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ లాస్ట్ నేమ్ ఉంది కదా, పెడితే పెట్టేసేయండి. ఇక్కడ కంట్రీ కోడ్ ఇండియా ఉంది. ఫోన్ నెంబర్ పైన మీరు ఈ యొక్క నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. నేనైతే కాపీ చేసుకున్నా, ఇక్కడ పేస్ట్ చేసిన. WhatsApp అయితే దానికి లేదట. కాకపోతే ఇక్కడ మనము మెయిల్ వేసుకోవాలి. మనము సిమ్ కార్డులో కాదు, మన మొబైల్లో కాదు, మెయిల్ వేసుకోవడానికి ఇక్కడ science to contact to phone అని చెప్పింది కదా, ఈ యొక్క ఆప్షన్ మనం ఎనేబుల్ చేసుకోవాలి. ఎనేబుల్ చేసుకొని పైకి స్క్రోల్ చేయండి. చూడండి ఇక్కడ మనకు srinivasrajanna18@gmail.com. ఇక్కడ దీన్ని ఆపేస్తే మళ్ళీ మనకి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. మళ్ళీ ఆన్ చేద్దాం. ఆన్ చేస్తే ఇక్కడ మనకి ఇక్కడ ఒక ఆప్షన్ ఉంటుంది. ఇప్పుడు మనము ఏం చేద్దామంటే సింపుల్గా ఇక్కడ సేవ్ పైన క్లిక్ చేద్దాం. సేవ్ పైన క్లిక్ చేస్తే ఏమవుతుందంటే మనకు ఈ యొక్క మొబైల్ నెంబర్ అనేది మనకు ఈమెయిల్లో సేవ్ అయిపోతుంది. చూడండి, ఈమెయిల్లో సేవ్ అయిపోతుంది. ఇక్కడ మీకు చూపిస్తాను. బ్యాక్ వచ్చేసి మనము మొబైల్ మార్చిన, సిమ్ కార్డు మార్చిన సరే మనకు మళ్ళీ మెయిల్తో లాగిన్ అయితే మనకు మన మొబైల్ నెంబర్ అయితే వస్తుందన్నమాట. ఇలా చాలా మందికి తెలియదు కాబట్టి వీడియో చేసాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.